Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఈరోజు అమరావతిలో వీడియో చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. అయితే మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే కరెక్ట్గా సచివాలయము వెళ్ళే రోడ్లు అయితే ఉన్నాం అనమాట. ఇక మీరు ఇక్కడ చూసుకుంటే అండర్ గ్రౌండ్ వాటర్కి సంబంధించి పైపులకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. అప్పుడు అంతకుముందు ఆల్రెడీ వేసున్న పైపుల్ని అయితే కొన్ని అయితే ఉన్నాయి, అలానే కొన్ని పాడైతే అయిపోయినాయి కదా, వాటిని సరిచేయడం కోసం అని చెప్పి ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు. ఇక చివరి నుంచి ఇక మీకు అటువైపు కనిపిస్తుంది కదా, అటువైపు కూడా అయితే పనులు అయితే చేస్తున్నారు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన నుంచి రోజుకి ఒక అమరావతి వీడియో అయితే వస్తుందండి. కొంచెం మీకు కొంచెం ముందుకైతే వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఈ పైపులకు సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఎక్కడెక్కడ జాయింట్స్ అయితే చేస్తున్నాయండి అటు చివర. అలానే ఇది అండర్ గ్రౌండ్కి సంబంధించి ఈ కరెంట్ లైన్ అలానే కేబుల్ లైన్ సంబంధించింది అనమాట. ఇది కూడా శుభ్రం అయితే చేసుకున్నారు. పనులు అయితే జరుగుతున్నాయి. అది వచ్చేసి పక్కన వాకింగ్ ట్రాక్ అండి అది. ఇదంతా ములకమ్మలు కూడా తీసారంతా, చూసారు కదా, మొత్తం చెక్ చేసుకుంటున్నారు అనమాట ఎలా ఉన్నాయి ఏంటి అన్నది. ఇదంతా క్లీన్ చేసుకొని చేస్తున్నారు. ఇక్కడ బ్రిడ్జ్ అయితే వచ్చిందండి, మీకు ముందుకెళ్ళి చూపిస్తాను. సీడ్ యాక్సెస్ రోడ్లో కనెక్టివిటీ అనమాట ఇది. ఇక చూసారు కదా ఇది మొత్తం. అలానే అటు పక్కన కూడా మొత్తం పడేసి అయితే ఉన్నాయి పైపులు, అవన్నీ లైన్ చేసుకుంటున్నారు అనమాట. ఈ పైపులు అండర్ గ్రౌండ్ పైపులు కూడా అక్కడ వరకు అయితే వచ్చి లైన్ ఆగింది. ఇప్పుడు ఇటు నుంచి మనం అటువైపు దాకా ఉందన్నమాట, అట్లు లాగాలి. మళ్ళీ ఇక్కడ బ్రిడ్జ్ అయితే వచ్చింది కదా, ఈ బ్రిడ్జ్ అడ్డు ఉండడం వలన ఇటువైపు అయితే ఆపారనమాట. మళ్ళీ అక్కడ ట్రాక్ అవతల నుంచి అటు అయితే ఉంది. దీనికి సంబంధించి పనులు అయితే ఇలా జరుగుతున్నాయి. అలానే మీకు అటువైపు ఒకసారి బ్రిడ్జి వైపు కూడా వెళ్ళి చూపిస్తాను. అమరావతిలో పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి పనులు. ఇటువైపు బ్రిడ్జ్ అయితే వచ్చింది కింద.
ఈ బ్రిడ్జి ఎలా ఉందన్నది మీకు మీరు చూడొచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన అనమాట. చూడండి ఇది ఎంత పెద్ద బ్రిడ్జ్ ఇది. చాలా భారీగా అయితే ఈ బ్రిడ్జి పనులు అయితే చేశారండి. ఇంకా ఈ లైన్ కూడా పనులు జరగాల్సింది ఉంది. ఈ పనులు స్టార్ట్ చేశారు కాబట్టి ఇవి కూడా చాలా స్పీడ్గానే అయితే చేస్తారు. మీరు చూశారు కదా ఇక్కడ ఎలా ఉందో ఈ వాతావరణం మొత్తం. ఈ బ్రిడ్జి దాటిన కానీ మళ్ళీ సీడ్ యాక్సెస్ రోడ్డు కలిసిద్ది అనమాట. ఇదండి ఈ వీడియో. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.